భారత చెస్లో ప్రశాంతంగా, అతి సాధారణంగా కనిపిస్తూ, కానీ లోపల మాత్రం అద్భుతమైన స్ట్రాటజీలు, డీప్ క్యాలిక్యులేషన్ ఫ్లోతో గేమ్ను మార్చగలిగే ప్రతిభ. అదే మన విదిత్ గుజరాతీ. 1994 అక్టోబర్ 24న మహారాష్ట్రలోని నాసిక్లో జన్మించిన విదిత్ చిన్నప్పట్నుంచే తెలివితేటల్లో ముందుండేవాడు. ఆయన కుటుంబం విద్యను ఎంత ప్రోత్సహించిందో, చెస్ పైన అదే స్థాయిలో ప్రోత్సాహమిచ్చింది. ఆ ప్రోత్సాహమే విదిత్ జీవితాన్ని కొత్త దారిలోకి తీసుకెళ్లింది. చిన్నతనంలోనే దేశస్థాయి టోర్నమెంట్లు గెలుచుకుంటూ 2008లో U14 world youth championship title గెలవడం అతని కెరీర్లో తొలి పెద్ద మైలురాయి. అతని లెక్కలు, పొజిషన్ ప్లే మరియు పేషెంట్ అప్రోచ్ ఎర్లీ ఏజ్ నుంచే స్పష్టంగా కనిపించేవి. 2013లో ఇంటర్నేషనల్ మాస్టర్, తర్వాత 2014లో గ్రాండ్ మాస్టర్ టైటిల్ అందుకోవడం విదిత్ను భారత చెస్లో కొత్త శక్తిగా నిలబెట్టింది. జీఎం అయిన తర్వాత ఆయన ప్రోగ్రెస్ ఇంకా వేగంగా పెరిగింది. అనేక ఇంటర్నేషనల్ టోర్నమెంట్లలో కన్సిస్టెన్సీ చూపిస్తూ ప్రపంచ టాప్ ప్లేయర్లలో స్థానం సంపాదించుకున్నాడు. విదిత్ ఆటను అభిమానులు విశేషంగా ప్రేమించే కారణం అతని calm nature, error free game play మరియు గేమ్ మొత్తం ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీతో ప్లాన్ చేసుకోవడం. అతని ప్రతి కదలికలో డీప్ థింకింగ్ కనిపిస్తుంది. 2023-24లో విదిత్ తన కెరీర్లో అత్యంత ముఖ్యమైన ఘట్టం చూశాడు: క్యాండిడేట్స్ టోర్నమెంట్కి క్వాలిఫై కావడం. ఇది ప్రపంచ చెస్లో అత్యంత ప్రతిష్టాత్మక స్థాయి మరియు చాలా కొద్దిమంది మాత్రమే చేరగలరు. భారత చెస్ అభిమానులందర్నీ గర్వపడేలా చేసిన మోమెంట్ ఇది. అందుకే విదిత్ను చెస్ ప్రపంచం the com warrior అని పిలుస్తుంది. ఎందుకంటే అతని గేమ్లో అన్నెసెసరీ అగ్రెషన్ లేదు, కానీ షార్ప్ అక్యురసీ మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఇప్పటికీ డిసిప్లిన్, ఫోకస్ మరియు స్పోర్ట్స్మెన్షిప్కి నిలువెత్తు ఉదాహరణగా నిలుస్తూ ఎన్నో యువ భారతీయ చెస్ ప్లేయర్లకు ప్రేరణగా కొనసాగుతున్నాడు. విదిత్ గుజరాతీ శాంతంగా ఆడుతూ ప్రపంచానికి భారత్ ప్రతిభను మరోసారి నిరూపించిన చెస్ యోధుడు.